సమయం గడుస్తోంది. సెకండ్లు, నిమిషాలు, గంటలుగా గడియారం ముళ్ళు తిరుగుతూనే ఉంది. ఆశలు ఆవిరవుతున్నాయి. అంతులేని దుఃఖంలో తల్లిదండ్రులు మునిగిపోయారు. బోరుబావిలో పడిపోయిన చిన్నారి ప్రాణం గాల్లో దీపమైన పాపను బయటకు తీయడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించేదెప్పుడు? ఈ ప్రశ్నకు ఈ రోజైనా సమాధానం దొరుకుతుందా?
బోరుబావిలో చిన్నారి పడి అప్పుడే 2 రాత్రులు గడిచిపోయాయి. బోరు కుహరంలో పాప పరిస్థితి ఏంటి? ఎలా ఉంది? ఆహారం లేదు, నీళ్లు లేవు, కనీసం వెలుతురు కూడా లేదు. పాపేమో 18 నెలల చిన్నారి. నిన్న పొద్దున వరకు వినిపించిన ఏడుపు, కదలికలు కూడా ఆ తర్వాత ఆగిపోయాయి. అయినా పాపను ఎలాగైనా బయటకు తీయాలని విశ్వప్రయత్నాలు చేస్తున్నారు అధికారులు. నిన్నంతా చేసిన ప్రయత్నాలు నిరాశనే మిగిల్చాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం చన్వెల్లి గ్రామంలో చిన్నారి బోరుబావిలో పడి 2 రాత్రులు గడిచిపోయాయి. పాప పరిస్థితిపై ఇటు తల్లిదండ్రుల్లోనూ అటు అధికారుల్లోనూ తీవ్ర ఉత్కంఠ నెలకొంది. చిన్నారి లోపలికి పడినప్పుడు 40 అడుగుల లోతులో ఉన్నప్పటికీ ఆ తర్వాత మరింత లోతుకు జారిపోయింది. 80 అడుగుల లోతుకు జారిపోయిందని అధికారులు అంచనా వేస్తున్నప్పటికీ అది నిజమనుకోవడానికి లేదు. పాప ఎంత లోతుకు జారిపోయిందో తెలియడం లేదు. నిన్న పాపను కాపాడేందుకు NDRF బృందాలు తీవ్రంగా శ్రమించాయి. తమ వద్ద ఉన్న ఆధునిక పరికరాలను సైతం ఉపయోగించారు. రోబోటిక్ హ్యాండ్ మాదిరిగా ఉండే యంత్రాన్ని లోపలకు పంపించి కెమెరా సాయంతో పాప చేతికి కాని నడుము భాగానికి కాని బిగించి బయటకు తీసేందుకు ప్రయత్నించారు. ఆ ప్రయత్నం విఫలం కావడంతో బోరు మోటారు సాయంతో బయటకు లాగేందుకు ప్రయత్నించారు. రైతు రామ్రెడ్డి ఏడాది క్రితం వేసిన బోరుబావిలో 3 రోజుల క్రితం మోటార్ దింపాడు. ఆ మోటార్ను వెలికితీస్తే దాంతోపాటు చిన్నారి సైతం బయటకొస్తుందనే ఉద్దేశంతో అధికారులు ఆ ప్రయత్నం చేశారు. బోరు మోటార్ బయటకొచ్చింది, కానీ పాప లోపలే ఉండిపోయింది.
మరోసారి కెమెరాతో NDRF బృందం రోబోటిక్ హ్యాండ్ సాయంతో పాపను బయటకు తీసేందుకు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీంతో చేసేదేమీ లేక బోరుబావికి సమాంతరంగా గోతిని తవ్వుతున్నారు. రాత్రంతా గుంత తవ్వకం పనులు కొనసాగాయి. అయితే ఆ ప్రాంతమంతా రాతినేల కావడంతో పాటు పనులు నెమ్మదిగా సాగుతున్నాయి. పాప ఎంత లోతులో ఉన్నదనే విషయాన్ని అధికారులు చెప్పలేకపోతున్నారు. దీంతో మరింత అధునాతన పద్ధతులేమైనా ఉన్నాయో తెలుసుకునే పనిలో పడ్డారు. హైదరాబాద్ వెళ్లి అధికారులు పరిస్థితిని సమీక్షించారు. మరోవైపు రిగ్గింగ్లో నైపుణ్యమున్న ఓఎన్జీసీ, ఎల్ఎన్టీ సంస్థల సహకారాన్ని తీసుకుంటున్నారు. ఈరోజు ఉదయం మరోసారి కెమెరాను పంపి పాప ఎంత లోతులో ఉందో అంచనాకొచ్చి ఆ తర్వాత దానికి తగ్గట్టుగా సహాయక చర్యలు కొనసాగించాలని నిర్ణయానికొచ్చారు.
అప్పటి నుంచి కూడా 3 జేసీబీస్ పనిచేస్తున్నాయి. ఇప్పుడు 2 హిటాచీస్ పనిచేస్తున్నాయి, 2 ప్రొక్లైనర్స్ పనిచేస్తున్నాయి. ఇది కాకుండా ఒక కెమెరాతో కూడా చిత్రీకరించడం జరిగింది. So we are very hopeful that we'll be able to save the life of the child. Oxygen కూడా సఫిషియంట్ సప్లై ఇస్తున్నాము. వేరే పరికరాలు కూడా మంత్రి గారు వేరే ప్రాంతం నుంచి తెప్పిస్తున్నారు. సో ఆ పరికరాలు రాగానే I think we'll be able to do, I mean hasten the recovery process. మామూలుగా కేసింగ్ పైప్ వేసినప్పుడు కూడా అది గ్రౌండ్ లెవెల్ కన్నా పై వరకు తీసుకొచ్చి వదిలిపెట్టాలి. అనుభవం ఉన్న వాళ్ళు చేసినట్టు లేదు కాబట్టి అది గ్రౌండ్ లోపలే ఆ కేసింగ్ పైప్ వదిలిపెట్టడం వల్ల ఈ దుర్ఘటన జరిగినట్టు తెలుస్తుంది.
పాపను ఎలాగైనా బయటకు తీయాలని సీఎం కేసీఆర్ ఆదేశించారు. దీంతో అధికార యంత్రాంగం తీవ్రంగా శ్రమిస్తోంది. మంత్రి మహేందర్ రెడ్డి, ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, జిల్లా కలెక్టర్, సైబరాబాద్ సిపి సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు.
ప్రస్తుతం చేవెళ్ల నుంచి లైవ్ విజువల్స్ అక్కడ జరుగుతున్న వర్క్ ని NTV స్క్రీన్ పై మీరు చూస్తూ ఉన్నారు. నిన్న సాయంత్రం నుంచి కూడా బోరుబావికి సమాంతరంగా అక్కడ తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. పాపను ఎలా అయినా సరే కాపాడాలి అని ఒక గట్టి పట్టుదలతో ప్రతి ఒక్కరూ కూడా కృషి చేస్తున్నారు. అయితే నిన్న సాయంత్రం లేజర్ కెమెరాను లోపలికి పంపించినప్పటికీ 215 అడుగుల వరకు కూడా పాప జాడ ఎక్కడా కనిపించలేదు. ఈరోజు మరింత అధునాతన కెమెరాస్ను తెప్పించి పాప జాడ కనిపెట్టి ఎలా అయినా సరే బయటకు తీయాలి అనే ఉద్దేశంతో ఉన్నారు. ఈ రోజు ఉదయం ఎల్ఎన్టీ అలాగే ఓఎన్జీసీ కూడా ఘటనాస్థలికి చేరుకుని తమ వంతు ప్రయత్నం కూడా మొదలు పెడుతుంది. నిన్న సాయంత్రం నుంచే వారితో చర్చలు జరుగుతూ ఉన్నాయి. అక్కడికి ఎక్విప్మెంట్ని తీసుకుని రావడానికి, అలాగే కెమెరాస్ కూడా ఈరోజు తీసుకొచ్చి పాప జాడని కనిపెట్టే ప్రయత్నం చేస్తారు. అయితే వర్క్ మాత్రం ఎక్కడా నిరంతరాయంగా జరుగుతూనే ఉంది, తవ్వుతూనే ఉన్నారు.
దాదాపుగా 40 అడుగుల వరకు ఇప్పటి వరకు తవ్వడం జరిగింది బోరుబావికి సమాంతరంగా. కానీ ఇంకా అసలు పాప ఎక్కడుంది, ఎన్ని అడుగుల లోతులో ఉంది అనే విషయం తెలియకుండా ఎంతని ఇలా తవ్వుతామని చెప్పి అధికారులు కూడా కొంత నిరాశకు గురవుతున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం వరకు పాప కదలికలను గమనిస్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు పాప కదలికలు గమనించడానికి కూడా కెమెరాకు సైతం అంతుపట్టనంత లోతులో పాప జారిపోవడం జరిగింది. నిన్న 40 అడుగుల లోతులో మోటార్ పై ఉన్న పాపను పైకి తీసే క్రమంలో మోటార్నైతే పైకి తీశారు, కానీ పక్క నుంచి పాప కిందకి మరింత కిందకి జారి పడిపోయింది. దాంతో ప్రతి ఒక్కరి ఆశలు ఆవిరయ్యాయని చెప్పాలి. కానీ ఇంకా ఏదో చిన్న ఆశ ప్రతి ఒక్కరిలో కూడా పాప బ్రతికే ఉంటుంది అని అటు వైద్యులు కూడా చెబుతున్నారు. అంటే ఆహారం నీరు లేకపోయినా కూడా పిల్లలు 2-3 రోజులు సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. గతంలో ఇలాంటి సంఘటనలు జరిగిన సందర్భాల్లో ఒక వారం రోజులు కూడా ఇలాంటి ఘటనలో చిన్న పిల్లలు బతికిన ఘటనలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఆశను కోల్పోవద్దు అని చెప్పి వైద్యులు అక్కడ చెప్తూ ఉన్నారు. ఏమైనప్పటికీ అంత అన్ని అడుగుల లోతులో ఒక సొరంగం లాంటి దశలో చిమ్మ చీకట్లో ఆక్సిజన్ కూడా పాపకి పైనుంచి అయితే నిరంతరాయంగా సప్లై చేస్తూనే ఉన్నారు. కానీ అది పాప ఉన్న ఆ ప్లేస్కి వెళుతుందా లేదా అనేది కూడా అనుమానాస్పదమే. అయినప్పటికీ కూడా ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరి కాసేపట్లో అక్కడికి ప్రత్యేక బృందాలు కూడా చేరుకుంటాయి. చేరుకుని పాప జాడను కనిపెట్టే ప్రయత్నం అయితే ఫస్ట్ చేస్తాయి. అలాగే ఇప్పటి వరకు మనం చూస్తున్నాం త్రవ్వకాలు జరుగుతూ ఉన్నాయి బోరుబావికి సమాంతరంగా. వీళ్ళు ఏదైతే ప్రొక్లైనర్స్ జేసీబీస్ వాడుతున్నారో అది డ్రిల్లింగ్ చేసే మిషన్ 10 ఇంచెస్ ఉంటే అదే ఓఎన్జీసీది అయితే ఒకేసారి దానికి 2 రెట్లు పొడవుగా ఉంటుంది కాబట్టి పని కూడా తొందరగా పూర్తవుతుంది అనే ఉద్దేశంతో ఎల్ఎన్టీ వారిని సంప్రదించడం జరిగింది, ఓఎన్జీసీ వారిని సంప్రదించడం జరిగింది. ఒకసారి మొత్తం జరిగిన ఈ 2 రోజుల నుంచి జరుగుతున్న ప్రయత్నాలన్నింటినీ మనం గమనించినట్లయితే ఏ ఒక్క ప్రయత్నాన్ని కూడా వదిలిపెట్టలేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించాలో అధికారులు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు చేసి చూశారు. కానీ ఎలాంటి ఫలితం రాకుండా పోయింది. ఆఖరికి రోబోటిక్ హ్యాండ్స్ ని యూజ్ చేశారు, చైన్ పుల్లింగ్ యూజ్ చేశారు. ఎవరికి తెలిసిన పద్ధతుల్లో వాళ్ళు ప్రతి ఒక్కదాన్ని కూడా పాపను కాపాడడానికి ప్రయత్నించినప్పటికీ కూడా అవి సత్ఫలితాలను ఇవ్వలేకపోయాయి. సో మళ్ళీ ఎప్పుడూ సంప్రదాయ పద్ధతిలో తీసే రకంగానే బోరుబావికి సమాంతరంగా తవ్వడం ప్రారంభించారు. ఆ వర్క్ అయితే అక్కడ జరుగుతూనే ఉంది. కాకపోతే లేజర్ కెమెరాకి సైతం పాప జాడ అంతుబట్టకపోవడం అనేది కాస్త విషాదాన్ని, నిరాశను మిగులుస్తోందని చెప్పక తప్పకట్లేదు. ప్రమాదవశాత్తు బోరుబావిలో పడిపోయిన ఏడాదిన్నర చిన్నారిని కాపాడడానికి అధికార యంత్రాంగం అక్కడ ముమ్మర ప్రయత్నాలు చేస్తోంది. దూర ప్రాంతాల నుంచి కూడా పాప కోసం, పాప ఎలా ఉంది అని టీవీల్లో ఈ న్యూస్ ని చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి వెళ్లి చూడాలి అని ఆసక్తితో ప్రతి ఒక్కరూ పాప బతికుందా, ఎలా జరుగుతున్నాయి అక్కడ సహాయక చర్యలు అనేది దగ్గరుండి చూడడానికి దూర గ్రామాల నుంచి కూడా అక్కడికి వచ్చి చూస్తూ ఉన్నారు. రాత్రి కూడా జనాలెవరూ ఇళ్లకు వెళ్లకుండా అక్కడే పాప ఎప్పుడు బయటకు వస్తుందా, ప్రాణాలతో పాప బయటకు వస్తే బాగుండును అని ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. సాంకేతిక సహాయంతో పాపను బయటకు తీయాలని robotic hand clip, chain pulling technology ఇలాంటివన్నీ ఉపయోగించినప్పటికీ ఫలితం లేకపోయింది. సింగరేణి బృందం కూడా తమ వంతు ప్రయత్నం చేసింది. ఇలా ప్రతి ఒక్కరూ ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎవరైతే నిపుణుల టీం ఉంటుందో వారందరూ కూడా అక్కడికి వచ్చి తమ ప్రయత్నం తాము చేసి వెళ్లారు. ఇక చివరిగా ఎల్ఎన్టీ, ఓఎన్జీసీ వారిని కూడా సంప్రదించడం జరిగింది. అలాగే మరికొన్ని బృందాలు కూడా ఈ రోజు ఘటనా స్థలికి రాబోతున్నాయి. ఈ కెమెరాస్, అత్యాధునిక పరికరాలు అంటే 200-300 అడుగుల లోతులో చిన్న చీకట్లో కూడా క్లియర్ పిక్చర్ కనిపించే అధునాతన కెమెరాస్ ఉన్నాయి. అవి కూడా ఈ రోజు తీసుకుని వస్తున్నారు. ఎందుకంటే నిన్నటి వరకు పాప మామూలు ఫోన్ కెమెరాకు కనిపించేంత లోతులోనే ఉంది. అంటే 60 నుంచి 70 అడుగుల వరకు కూడా అది క్యాచ్ చేయగలదు. కానీ ఇప్పుడు మోటార్ ఎప్పుడైతే బయటకు తీసేశారో పాప మరింత లోతుకు జారిపోవడంతో ఆ కెమెరాస్ కి అంతుపట్టకుండా ఉంది. అలాంటి లేజర్ కెమెరాస్ కి సైతం పాప జాడ తెలియడం లేదు. కాబట్టి ఈ రోజు దానికంటే మెరుగైన అధునాతన కెమెరాస్ ని తెచ్చి పాప జాడ కనిపెట్టి ఫస్ట్ ఎంత లోతులో పాప ఉంది, కదలికలు ఉన్నాయా, ఆక్సిజన్ తీసుకుంటుందా, అక్కడి వరకు ఆక్సిజన్ అందుతుందా, ఇవన్నీ కూడా ఫస్ట్ గమనించి ఆ తరువాత రంగంలోకి దిగే అవకాశం ఉంది నిపుణుల బృందం. వాటి కోసమే ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఎల్ఎన్టీ, ఓఎన్జీసీ బృందం అక్కడికి రావడం, అలాగే నిపుణుల బృందం అక్కడికి వచ్చి ఫస్ట్ పాప జాడను కనిపెట్టడం జరిగితే కొంత ఆశలు మళ్ళీ మేల్కొలిపే అవకాశం ఉంటుంది. అలాగే ఆ చిన్నారి తల్లిదండ్రులనైతే వారి శోకాన్ని, బాధని ఎవ్వరూ కంట్రోల్ చేయలేకపోతున్నారు. తన చిన్నారి పాపను ఎలా అయినా సరే తెచ్చి ఇవ్వండి, నాకు చూపించండి, నా పాపను ప్రాణాలతో నాకు అప్పగించండి అని అధికారుల్ని దీనాతి దీనంగా వేడుకుంటున్న పరిస్థితి ఉంది. అధికార యంత్రాంగం కూడా ఎక్కడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి క్షణం చాలా వాల్యుబుల్ కాబట్టి పాప ప్రాణం విషయంలో ఎక్కడా విరామం అనేది లేకుండా కృషి చేస్తూనే ఉన్నారు. మంత్రులు, ఎంపీలు, అలాగే ఆ ఏరియాకు సంబంధించిన ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళంతా కూడా అక్కడే ఉండి ఏమాత్రం ఆలస్యం జరగకుండా దగ్గరుండి చూసుకుంటున్నారు. అలాగే సీఎం కేసీఆర్ కూడా ఆదేశాలు జారీ చేశారు. పాప 1% బతికే ఛాన్సెస్ ఉన్నా కూడా మనం ఏమాత్రం నిర్లక్ష్యం చేయొద్దు, ఎలా అయినా సరే పాపను బయటకు తీసే వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ నిరాశకు గురి కావద్దు, సహాయక చర్యలు ఆపొద్దు, మన ప్రయత్నం మనం చేసి తీరాలి అని చెప్పి గట్టిగా ఆదేశాలు కూడా జారీ చేయడంతో ఎక్కడా కూడా ఆ ప్రయత్నాలకు మాత్రం ఆటంకం కలగడం లేదు. కానీ గంటలు గడిచే కొద్దీ ప్రతి ఒక్కరిలో కూడా ఉత్కంఠ, ఒక రకమైన భయం నెలకొంటోంది. పాప లోపల ఎలా ఉంది, ఇన్ని గంటలు నీరు లేకుండా చిమ్మ చీకట్లో అమ్మ కోసం మనం చూస్తున్న ఆ విజువల్స్ ని లైవ్ లో పక్కన జేసీబీలు తవ్వుతూనే ఉన్నాయి, వాటి పని అవి చేస్తూనే ఉన్నాయి. మరి కాసేపట్లో అక్కడికి నిపుణుల బృందం చేరుకుంటే గాని మనకి అప్డేట్స్ దొరికే అవకాశం లేదు. అప్పటి వరకు పని అయితే నిరంతరం.